చల్లని నీటి ఉష్ణోగ్రత కన్నా దాని పరిసరాలలోని గాలి ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుందని మనకు తెలుసు కదా. గాలిలో ఆవిరి రూపంలో నీటి అణువులు ఉంటాయి. అయితే గాలిలోని నీటి అణువులు చలనంలో ఉన్నప్పుడు చల్లని నీరు గల వస్తువు అంటే గ్లాసు, గిన్నె, డిష్ ఏదైనా కావచ్చు, దాని ఉపరితలాన్ని తాకితే అవి తమ గతిశక్తిని కోల్పోతాయి. అందువల్ల వాటి ఉష్ణోగ్రత తగ్గిపోయి నీటి బిందువులుగా మారతాయి. గాలిలోని నీటి అణువులు కోల్పోయిన శక్తి అది ఉన్న వస్తువు అంటే గ్లాసు, గిన్నె లాంటి వాటికి అందజేస్తాయి. అందువల్ల వస్తువు యొక్క అణువుల సరాసరి గతిశక్తి పెరుగుతుంది. ఆ శక్తి ఆ వస్తువులోని నీటి అణువులకు అందజేయబడుతుంది. అందువల్ల ఆ వస్తువులోని నీటి అణువుల సరాసరి గతిశక్తి పెరుగుతుంది. కాబట్టి వస్తువులు అంటే గ్లాసు, గిన్నె లాంటివి వాటిలోని నీటి ఉష్ణోగ్రత పెరుగుతుందని చెప్పవచ్చు. ఈ ప్రక్రియనే సాంద్రీకరణం అని అంటాము. ఇది ఒక ఉష్ణీకరణ ప్రక్రియ లేదా దీన్ని వార్మింగ్ ప్రాసెస్ అని కూడా అంటారు. కావున వాయువు ద్రవంగా స్థితి మార్పు చెందడమే సాంద్రీకరణం. వచ్చే వీడియోలో ఆర్ద్రత, తుషారం మరియు పొగమంచుల గురించి నేర్చుకుందాం.